నువ్వు ఉన్న ఆ కొద్దిలో సంతోషించు, కొద్దిలో సంతోషించు, ఆనందించు, పరవశించు. అయ్యా నాకు ఇది ఇచ్చావు, ఇదే సర్వసమృద్ధి, ఇదే సర్వసమృద్ధి. రెండు కాసులు, రెండు కాసులు ఏమీ లేదు. చరిత్రలో నిలిచిపోయింది, చరిత్రలో నిలిచిపోయింది. ఒళ్ళంతా పుండ్లు, ఒళ్ళంతా కురుపులు, ఒళ్ళంతా కురుపులు. అలాంటి పరిస్థితుల్లో, తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో దేవుని దూషించకుండా, ఆ రక్షకుని దూషించకుండా, సృష్టికర్తను దూషించకుండా ఆయనను ఆ పరిస్థితుల్లో కూడా స్తుతిస్తూ ఉన్నాడు గనక మరణించిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారిని ఐశ్వర్యము కొరకు సృజించాడు ఆయన, వారిని ఘనత కొరకు సృజించాడు. ఒక ఇంటిలో మట్టి పాత్రలు కలవు, వెండి పాత్రలు కలవు, బంగారు పాత్రలు కలవు. ఆయన ఇష్టమైన రీతిలో ఆయన సృజించుకున్నాడు, సృజించుకున్నాడు, సృజించుకున్నాడు. అందులో చేయవలసినటువంటి పని ఏమిటంటే, మనము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి కలిగి జీవించడము.